శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. శరీరాల్ని సమర్పిస్తున్నామా? దేవునికి సువాసన వచ్చేటువంటి కార్యాలే మనం చేస్తున్నామా? మన యొక్క కార్యాలు, మన మాటలు ఇవన్నీ కూడా ఇంపైనవిగా ఉంటాయండి. మన కఠినమైన మాటలు, పుల్ల విరుపుడు మాటలు, ఏంటి మన యొక్క ఈ టాకింగ్ ఏదంటే వీపు వెనకతలు మాట్లాడుకునేటువంటి మాట, ఇవన్నీ ప్రభుకి ఏమైనా సువాసనగా ఉంటాయంటారా? మరి నీ నోటి ద్వారా నువ్వు ఇచ్చేది ఏది? గమనించాలి. మన శరీరాన్ని ప్రభువుకి సమర్పించడం అంటే ఉపవాసం ఉన్న రోజున ఓ షాంపూలెట్టి స్నానం చేసినంత మాత్రం పేలు చేస్తాయి. ఓ పాసి నోరుతో ఎవరిని ఇది చేయకూడదని బ్రష్తో ఎంత పేస్ట్ పెట్టినా అది కాదు, ఈ వాసన కాదు, నీ మాటల వాసన, నీ చూపుల వాసన దేవుడు వాసనగా స్వీకరిస్తున్నాడు. అవి ఎట్లా వస్తుంది? ఆ సువాసన ఎప్పుడు వస్తుందండి? నీకు నువ్వుగా ఉంటే రాదు, అది కాల్చబడాలి. బలి పశువు కాల్చబడినప్పుడే సువాసనగా వస్తుంది. ఈ సత్యాన్ని చాలామంది మనం మర్చిపోతా ఉన్నామండి. మనము నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను, ప్రార్థన చే ఇవన్నీ అనుకుంటా ఉన్నాం, కానీ నువ్వు కాల్చబడట్లేదు. కాల్చబడ్డం అంటే అది ఏదండి, వేడి నీళ్ళు స్నానం చేస్తే సైతుగా ఉన్నట్టుగా అది కాదు కాల్చబడ్డం. కాల్చబడ్డం అంటే చాలా కఠినమైన ప్రక్రియ, చాలా కఠినమైన ప్రక్రియ. మన కానుకలు ఎత్తేటప్పుడు పాటలు పాడతాం, ప్రతి పాటలోనూ ఆల్మోస్ట్ ఈ మాటలు ఉంటాయి. ఏది? ఇదిగో వినయ పాదములు, ఇదిగో నా నోరు, ఇదిగో నా ఏదండి. రోజు డైలీ లైఫ్లో మన చేతులు మామూలుగా చేసినట్టు చేస్తే అయ్యేది కాదు. రహస్యమందు చూచుచున్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేటట్లుగా నీ యొక్క సువాసన, ఆ పరిమళ వాసన అనేది వెదజల్లబడాలి. మీరును అట్లాగే ప్రేమ కలిగి జీవించండి అన్నాడు. కష్టపడాలి. మన యొక్క యేసుక్రీస్తు వారి శరీరాన్ని మన కొరకు ఎట్లా అర్పించాడో మనము మన సహోదరుని కొరకు ప్రాణము పెట్ట బద్దులమై ఉన్నాం. కష్టపడాలి. కాలర నలగకుండా, చెమట పట్టకుండా. ఏదండి మనం చాలాసార్లు చెప్తాం కదా ఇంట్లో, రే నిన్ను ఎలా పెంచాను రా, ఏదండి సో ఏదండి తవుడు రక్తాన్ని మరిగించి సోలడు చేసి నిన్ను చదివించాను అంటాం కదా. అది దేవునికి అర్పించడం అంటే ఏంటి? నువ్వంత కష్టపడాలి. నీ చెమట, కన్నీరు, రక్తం అంతా కూడా ప్రభు యొక్క సేవాభివృద్ధి కొరకు కష్టపడినప్పుడు అప్పుడు మనం అర్పించబడ్డాం.